Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నై రాత్రి పన్నెండు తర్వాత అభిషేకం జరిగిందండి శివయ్యకు. అభిషేకమే అండి, పంచామృతము ప్రసాదం అనమాట. గుళ్ళో పెట్టారు. రెండు అయ్యింది. ఇంకా రెండు గంటలప్పుడు ప్రసాదం ఏడ తింటామని పిల్లలు తింటారని తీసుకొచ్చామండి. బియ్యం పాయసము, పెరుగన్నము, కేసరి, పంచామృతము అవన్నీ పెట్టారండి. అయ్యే మళ్ళీ అరటి పండ్లు ఇచ్చాడండి. అవి అభిషేకం నీళ్ళు అనమాట. తలపై చల్లుకోవడానికని పిల్లలకని తీసుకొని వచ్చానండి అభిషేకం నీళ్ళు. ఇక్కడ మేము శివరాత్రి తిరునాళ్ళకు బయలుదేరామని చెప్పాం కదండి. అక్కడ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత అభిషేకానికి వెళ్ళామండి. అక్కడ దీపాలు, నంది, టెంకాయ అవన్నీ కొట్టేసుకుని మేము బయలుదేరామండి. బయలుదేరామండి అక్కడ నుంచి. అవి ఇంకా నైట్ పన్నెండు తర్వాత వచ్చేసరికి మేము ఇంకా వీరభద్రాపురం గ్రామం బయలుదేరుతామని చెప్పాం కదండి. ఇక్కడ టెంకాయ కొట్టుకొని స్వామి అమ్మవార్లను దర్శించుకొని తిరునాళ్ళంతా తిరిగి వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి పదకొండు అయిందండి. వీరభద్రాపురం గ్రామము నైట్ అయిందండి. ఏం చూపించలేదు. నైట్ వాళ్ళు పడుకొని నిద్రపోతూ ఉన్నారు, అందుకని ఏం చూపించలేదు. అయినా నైట్ ఏం కనిపిస్తుందండి, లైట్లన్నీ ఆఫ్ చేసినారనమాట. నంది వాహనం మీద వెళ్తున్నారనమాట వీళ్ళు, ఊరేగింపు అనమాట నంది వాహనం మీద. గాలి గోపురం చూడండి, లైట్లు దిగదిగలు. ఇంకా ఇక్కడ కోనేరు ఇవన్నీ చూసేసుకొని ఇంకా మేము వీరభద్ర గ్రామ గ్రామానికి బయలుదేరాము. ఇక్కడ కోనేరు అండి, మా పిల్లలు చూస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇంకా ఆటోలో బయలుదేరామండి వీరభద్రపురం గ్రామము. నైట్ కానీ కాబట్టి ఊరందుకు చూపిద్దాం అనుకున్నాను, ఊరు చూపించలేదు. ఇండ్లు చూపిద్దాం అనుకున్నా, ఇండ్లు చూపించలేదు. చెట్లు అందుకు చూపిద్దాం అనుకుంటే చెట్లు కూడా చూపించలేదండి. అరటి చెట్లు, మామిడి చెట్టు, నిమ్మ చెట్లు అవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు ఇంకోసారి ఎప్పుడన్నా పోయినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది, చీకట్లో ఏం కనిపించలేదు. ఇక్కడే అండి బయలుదేరాము, వచ్చేసాము. ఇది ఇక్కడే నైట్ అయిపోయింది, అది చూడండి ఊరికి వచ్చేసాము. ఇక్కడ టర్నింగ్ తిరగాలన్నమాట మా ఇంటికి.
ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ ఇసుక అందుకు అడ్డం ఉందని కొద్దిసేపు నిలబడ్డాము, మళ్ళీ దిగాము. ఇదే అండి మా ఇంటికి వచ్చేసాము. చీకటి అది అక్కడ లైట్లో వెళ్తారు కనిపిస్తున్నాయి కదండి, అదేనండి తిరునాల. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి చూస్తే ఆ తిరునాల బాగా లైటింగ్ సిస్టమ్ అంతా బాగా కనబడుతుందండి. చీకటి అండి, ఏం కనిపించలేదు చూడండి, చీకటి అంతా మొత్తం. దిగేశానండి. దిగేసి ఇంటి దగ్గరికి వచ్చేసాను. మెట్లు ఎక్కుతున్నాను. వీళ్ళు లైట్ అన్నీ బంద్ చేశారు, అందుకే ఏం కనపడలేదు. ఇంకా సెల్లు లైట్ వేసానండి. సెల్లు లైట్ వేసి అది చూడండి, ఇది బయట అనమాట. వాళ్ళు పడుకొని నిద్రపోతున్నారు. ఇది బయట చూడండి, ఈగలు అవన్నీ వచ్చేసినాయి, పురుగులు. లైట్ వెళ్తారు అనమాట. సెల్లు లైట్ వేసాను. బయట రూల్ అనమాట. ఇది డోర్ అనమాట. వాళ్ళు ఇంకా తీయలేదు. వాళ్ళ అమ్మ లేస్తుంది చూడండి ఇప్పుడు. ఇప్పుడు డోర్ తీస్తారు. ఇంకా అది డోర్ తీసేశారు. ఇంట్లో అండి ఇది. ఇది దేవుని మందిరము. ఇది ఇంట్లో. ఇది బయట అటు సైడు దేవుని మందిరం దాటినాక వంట రూమ్ ఉంది. వంట రూమ్ దాటినాక ఇక్కడ వాష్రూమ్లు ఉన్నాయన్నమాట. పోయి బయట మనం నీళ్లు కాచుకోవడానికి, ఏమైనా పిండి వంటలు అందుకు చేసుకోవడానికి ఇక్కడ పొయ్యి అందుకు పెట్టుకున్నాము. ఇక్కడ సామాన్లు కడగడానికి, బట్టలు ఉతకడానికి అందుకు ఇక్కడ బకెట్, కుళాయి అవన్నీ ఉన్నాయండి. ఇది వెనకాల సైడ్ అనమాట. ఇక్కడ నుంచి అరటి చెట్టు కూడా కనిపిస్తుంది పైన. అదండి, అదే అండి అరటి చెట్టు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు, ఒక్కొక్కటి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంతకుముందు సంవత్సరము శివరాత్రికి వచ్చినామండి, ఈడే వండుకొని తిన్నాము అరటి ఆకులలోనే. ఇంకా అంతేనండి, ఇంకేం చూపించలేదు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాము జమ్మలమడుగుకి.
ఓం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఇంటికి వచ్చేసి శివరాత్రి కదా, అందుకు జాగారం చేయాలని ఇంకా పన్నెండు దాకా అక్కడే సరిపోయిందండి. పన్నెండు తర్వాత మా ఇంటికి దగ్గరలో జమ్మలమడుగు అన్నమాట. జమ్మలమడుగులో ఇంటికి దగ్గరలో
ఓం ఈశానమూర్తనే నమః. శర్కరా స్నానం
జమ్మలమడుగులో మా ఇంటికి దగ్గరలో ఉందన్నమాట ఈ శివాలయము. ఇక్కడ అభిషేకం చేస్తున్నారు పన్నెండు దాటిన తర్వాత అయ్యగారు.
ఓం యా పుష్పాయాక్ష పుష్పణీః బృహస్పతిప్రసూతా స్నానం చంద్రగుంహసః
అందరూ వచ్చి కూర్చున్నారు చూడండి. మేము ఇప్పుడే వచ్చాము. అభిషేకం చేస్తున్నారు చూడండి శివయ్యకి. పార్వతీ పరమేశ్వరులు శివయ్య
యస్మాత్ తస్మాత్ శాంతిం ప్రయచ్చమి.
టెంకాయలు ఇంకా
టెంకాయలు ఉంటే ఇచ్చేయండి.
ప్రసూతా స్థానం చంద్రగుంహసః. ఓం సహస్రశీర్ష సహస్రశः సహస్రాక్ష సహస్రపాదః భూమిం విశ్వతో దశాంగులం పురుష ఏవేదకం సర్వం యనేనాతిరోహతి వేదావాస్య మహిమా అతోర్యాయాపురుషः ఆచాస్యాదన్వరితయः సప్తసమిధకృతాः
పాలతో, పెరుగుతో, నెయ్యితో, తేనెతో, చక్కెరతో, పండ్లతో, బలం, పసుపు, కుంకుమ, గంధము, వనమూలికలతో, పూలతో అంతా అభిషేకం చేశాడండి అయ్యా. అంతా నిండుగా ఉందండి
ఆ పాలు కూడా పోయమను.
దేవాయ యజ్ఞం
అభిషేకం చూడండి.
పాలు.
తన్వానాः పురుషం హతం తం యజ్ఞం బర్హిషి ప్రోషణం
పాలు అట్లే చెప్పిన స్వామికి స్వామి పాలు పోయలే స్వామి.
చెరుకు రసంతో కూడా చేశాడండి అయ్యా.
పురుషం జాతమచ్యుతः తేన దేవాయ జంత సహజాగృతయే తస్మాత్ తస్మాదశ్వా అజాయంత ఏకే పురోషయాగ్రహ గావాసు తస్మాజ్జాతా అజాభయः రామమేతం పురుషమహాంతం ఆదిత్యవర్ణం తమసస్సవారే సర్వాణి లోకాని
అక్కడ శివయ్యకేనండి అభిషేకం అని చూడండి, పాలు పోస్తున్నారు శివయ్యకు. మీరు కూడా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే అభిషేకం అందుకు చూడండి. శివరాత్రి రోజు పన్నెండు తర్వాత అన్ని అభిషేకము శివయ్యకు.
పోసుకో అన్ని దాంట్లో కింది దాంట్లో కూడా.
చూడండి
పదవ్యతామ్రోరణౌ తపప్రవృతమంగళः ఏషేమాగం రుద్రావృతో దుష్టికృతాహస్రలేఖితం శంభవే నమః.
అయ్యగారు దివ్యనండి పూలతో చేస్తా ఉన్నారు చూడండి. గులాబీ రేకులు, చామంతి రేకులు,
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ తద్భావతభ్యశ్చ నమో నమః.
బిల్వ పత్రాలు అవన్నీ వేస్తున్నారు. అభిషేకం చేస్తున్నారు అయ్యగారు.
శ్రేయానేభ్యశ్చ నమో నమః. పర్ణరుద్రస్య శ్రవణగ్రరుద్రేష పీడస్తమర్జరదమ శివ భవ పరమే వృక్షాయ
ఈ విధంగా అభిషేకం ముగించుకొని స్వామి అమ్మవార్లకు అలంకరణ చేశాడనమాట. స్వామి అమ్మవార్ల పూలండి, గులాబీ రేకులు పూలు అవన్నీ వేస్తున్నారు.
స్వామి
నీలగ్రీవాక్ష సదాశివో యజమానస్య.
<clears throat> గర్భగుడిలోనికి మనం పోవడానికి ఉండదండి, బయట నుంచే చూసుకోవాలి.
డోర్లు స్వామి.
చూడండి అభిషేకం అయిపోయింది. ఇంకా అలంకరణ అవన్నీ చేసేసి ఇంకా ధూపం అనమాట. ధూపం వేస్తున్నారు స్వామి అమ్మవార్లకు. చూడండి ధూపం ఎలా చేస్తున్నారు. ఇక్కడ కింద పార్వతి, ఇక్కడ శివయ్య, ఆడ కూడా శివయ్య అండి. నంది వాహనము, అందుకే ఇక్కడ ఉన్నాను. ఇక్కడ వినాయకుడు అందుకున్నారండి. చూడండి హారతి ఇస్తున్నారు. శివయ్యకు హారతి ఇస్తున్నారు. మీరు కూడా చూసి దర్శించుకొని హారతి తీసుకోండి. నైట్ పన్నెండు తర్వాత అండి శివరాత్రి రోజు అభిషేకము, హారతి, ధూపము, దీపము అన్నీ ఉంటాయండి. మీ వాయిస్ మీ వాయిస్ ఈ విధంగా హారతి ఇచ్చి ఇస్తారండి అయ్యగారు.
హారతి, పూజ, అలంకరణ అన్నీ అయిపోయాక నైట్ రెండు అయిందండి. ఇంకా రెండు గంటలకి ఇంటికి వచ్చామండి. నేను మా వారిద్దరం పోయినామండి అభిషేకానికి. ఇక్కడ స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించారనమాట. ఇక్కడ వినాయక స్వామి మాల అలంకరించారు వినాయక స్వామి. దేవుడేనండి శివయ్య, పార్వతి పార్వతీ పరమేశ్వరులు అండి. ఇక్కడ అభిషేకం, ధూపము, దీపము అన్నీ అయిపోయిన తర్వాత ఫోటో తీసుకోమంటే తీసుకున్నామండి.